Nellore నగరంలోని Balaji Nagar పదిహేడవ వీధిలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మాచవోలు రమేష్ శర్మ సారథ్యంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించారు.
ఒక చిన్న మాట చెప్తాను నేను. మీరు వినాయకుడిని పెట్టారు, తండ్రుల కంటే మించిన దైవం లేదని విఘ్నేశ్వరుడు మనకు చెప్పాడు. మరి ఎంతమంది రోజు నిద్ర లేచి వాళ్ళ పాదాలకు నమస్కరిస్తా, మరి ఇంకేం నేర్చుకున్నాం ఆయన చూసి మనం? కాబట్టి పూజ చేసినంత మాత్రాన ఏంది బుద్ధులు కొన్ని మనకు రావాలి. అట్లనే స్వామి తొంభై శాతమే నేను వస్తా, ఆ పది శాతం నా చేతుల్లో లేదని. పప్పు లేని పెళ్ళిళ్ళు ఇప్పుడంతా ఇప్పుడంతా బిర్యానీ పెళ్ళిళ్ళు తప్పితే పప్పు ఎక్కడిది? వినాయకుడు పందిళ్ల దగ్గర జరిగేటువంటి ఘోరాతి ఘోరాలు ఏమేం జరుగుతున్నాయో ఏం పోయింది అని నిందించారు మన వాళ్ళందరినీ. కాబట్టి ఉత్తరాధికారి స్వామి వారైన ఆయన ఒక చిన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో శంకర హర. శుభకేశిర ఆరోహ శోభయంతే ముఖం మమ యామాహరత్యమదగ్ని శ్రద్ధాయై కామాయాన్యై ఇమాం తామపి నహ్యేహం భగేన సహ వర్చసా. ఆరోహ శోభయంతే ముఖం మమ శంకర. ఓం మా ఇప్పుడు ఆ యొక్క పార్వతీ పరమేశ్వర శంకర శ్వేత దేశవనేశ ప్రభాత్యాయ జగర్ధమధ
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్.
ఆరిష్టమగ్రయం పదమంత శుభ్రయజ్ఞాపవేదం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్.
ఆలుష్యమగ్రయం పదమంత శుభ్రయజ్ఞాపవేదం అవార్ధరిత అవాదరిత మతదాన విశ్వత్తేన మిత్రావరుణాస తీర్థే.
హన్నాం కనకాభరణేం యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే చికీర్షయా. కన్యే మమాకృతా భూజా కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూజా త్వత్తానాన్ మోక్షమాప్నుయాత్. ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో పర్వత ఇవావచారరే ఇంద్ర ఇవ
నమోస్తుతే. గట్టి మేడం నేను నమస్కారం చేసుకోండి.
మహాదేవ
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం గురు. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం గురు. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా యజ్ఞమేకామసమృద్ధ్యత సుముహూర్తో అస్తు. హర శంకర హర.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.